Navdeep గారు, ఒక క్వశ్చన్ ఏంటంటే out of the box. So అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత సో ఇండస్ట్రీకి మంచి రోజులు వచ్చాయి. చాలామంది ఆర్టిస్టులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్లో ఉన్నారు. So how you feeling as artist? ఒక యాక్టర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
డెఫినెట్లీ 100%. ఏంటిది? ఏమైంది నీకు? ఓహో అదే లేదు, డెఫినెట్గా ఇప్పుడు మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళిన ఒక పవర్ఫుల్ సూపర్ స్టార్, ఒక ఇండియా చరిత్రలో లేనటువంటిగా 100% సక్సెస్ని కొట్టడం, ప్లస్ ఆ మనిషి మనకి ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు, ఆ మనిషి ఆ పవరు ఎలాంటి స్టేట్ని ఎలాంటి పరిస్థితిని, అంటే ఆయన పర్సనల్గా ఇంట్లో ఉండుంటే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళు అందరికీ తెలుసు. అది పక్కన పెట్టి మా ప్రజల కోసం వెళ్ళి ఆయన ఇన్ని సంవత్సరాలుగా పడ్డ కష్టానికి ఈరోజు రిజల్ట్ రావడం అనేది అసలు, అంటే అలా రావడం అనేది 100% it's a phenomenal thing. I think that is one of the greatest victory that we have seen. And yes, మీరు అన్నట్టుగా ఆయన ప్రజలకే కాదు, మన ఇండస్ట్రీకే కాదు, ఆయనకి కుదిరినంత చేత చేయగలిగినంత అందరికీ మంచి చేస్తారు అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆయనకి ఏం అవసరం అనేది మనందరికీ తెలుసు. But he has proved it. Like ఇన్ని సంవత్సరాలు ఆయన పొటెన్షియల్ ఏంటని మనకు తెలిసింది. So yes, as a common man I'm happy, and also as an industry person I'm very excited about the great things that are going to come. Thank you. ఈరోజు కల్కి కూడా ఏదో 1 AM షోలో ఏదో రాబోతుంది అనేది వచ్చింది. ఆల్రెడీ స్టార్ట్ అయింది, టైం స్టార్ట్ అయ్యింది, అంతే కథ.
చాందిని గారు.